Welcome to SV News. Dharma Samaj party రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు 27 డిసెంబర్ 2024న ధర్మ సమాజ్ పార్టీ జిల్లా నాయకులు విజయరామరాజు గారు పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ సందర్భంగా విజయరామరాజు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 90 ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలందరికీ విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు, మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యను సర్వనాశనం చేస్తూ కార్పొరేట్ విద్యా వ్యవస్థను రెడ్ కార్పొరేట్ ఏర్పాటు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆహ్వానిస్తుందని, పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వైద్య విషయంలో ప్రభుత్వ ఆసుపత్రిలో మందుల కొరత ఏర్పడి అన్ని రకాల జబ్బులకు సంబంధించినటువంటి స్పెషలిస్ట్ డాక్టర్లు లేక ఎంతో మంది పేద ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రతి మండల కేంద్రంలో 1000 కోట్లతో కార్పొరేట్ తరహా హాస్పిటల్ నిర్మించాలని, ప్రజలందరి ప్రాణాలు కాపాడాలని ప్రభుత్వాన్ని నిలదీశారు.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డిఎస్పి, వర్ధిల్లాలి డిఎస్పి. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం, రక్షించుకుందాం, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం, రక్షించుకుందాం.
కావాలి విద్య, మాకు కావాలి ఉచిత విద్య, మాకు కావాలి ఉచిత వైద్యం.
ధర్మ సమాజ్ పార్టీ సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మా పార్టీ అధినాయకుడు గౌరవనీయులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో 93% ఉన్న ప్రజలందరికీ విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఇవ్వాలనేటువంటి, ఉచితంగా అందించాలనేటువంటి లక్ష్యంతో మా పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆమరణ నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మేము కూడా ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. ఈ రాష్ట్రం ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనని గొప్పలు చెప్పుకుంటుంది, కానీ ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలపైన, మౌలిక అంశాలపైన దృష్టి కేంద్రీకరించడం లేదు. ఏదో మూసీ నదికి చింగరిస్తాం, మూసీ నదికి చీరగడతామని మాట్లాడుతున్నారు. మూసీ నదిని ఏదైతే పొల్యూట్ అయిందో పొల్యూట్ అయిన ప్రాంతాన్ని మొత్తం క్లీన్ చేయమని చెప్తున్నాం, కానీ అంతకన్నా ఘోరాతి ఘోరంగా, హీనంగా విద్య లేకుండా, వైద్యం లేకుండా, ఉపాధి లేకుండా అఘోర పరిస్థితిలో, దుర్భర పరిస్థితిలో కొట్టుమిట్లాడుతున్నటువంటి 93% ప్రజలను రక్షించుకోవాల్సినటువంటి అత్యవసర పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాను. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మా డిమాండ్లను అంగీకరించినట్లయితే మేము రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఆందోళన చేపడతాం, భారత రాజ్యాంగ విప్లవాన్ని సృష్టిస్తామని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నాను. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం విద్యా వ్యవస్థను పటిష్టపరచాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఒక ప్రభుత్వ పాఠశాలకు పోతే ఎంత దుర్భరమైన పరిస్థితి ఉన్నదో మన కళ్ళకు కనపడుతున్నది. పాఠశాలలో మరుగుదొడ్లు లేవు, పిల్లలకు ఎక్కడ సరైనటువంటి రూములు లేకుండా పెచ్చులు ఊడిపోయి తలకాయలు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ గురుకుల పాఠశాలలకు వస్తే ఫుడ్ పాయిజన్ అయిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎంతోమంది విద్యార్థులు మరి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితిని మనం గత సంవత్సర కాలం నుంచి వెళ్ళి అంతకుముందున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా పిల్లలను నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితిని మనం కల్లారా చూడడం జరిగింది. ఇప్పటికైనా విద్యా వ్యవస్థను పటిష్టపరచాల్సినటువంటి అవసరత ఉన్నది. ప్రభుత్వ పాఠశాలలు ఏదైతే ఉన్నాయో అమెరికా, లండన్ తరహా, యూరోప్ తరహా పాఠశాలలు ఎట్లా నిర్మించి అక్కడ ఎమ్మెల్యే కొడుకైనా, సీఎం కొడుకైనా, పిఎం కొడుకైనా కానీ ప్రభుత్వ పాఠశాలకి చదువుకోవడానికి పంపిస్తారు. మరి మన రాష్ట్రంలో, మన దేశంలో ఘోరమైన పరిస్థితి ఉన్నది. కార్పొరేటు విద్యా వ్యవస్థను ప్రోత్సహిస్తూ కోట్ల రూపాయలకు పడగలెత్తున్నటువంటి ఏదైతే వ్యవస్థ ఉన్నదో విద్యా వ్యవస్థ, వారికి సపోర్ట్ తెలియజేస్తున్నారు. కానీ మరి ప్రభుత్వ పాఠశాలలకు ఈ లక్షల కోట్ల బడ్జెట్లో 20% విద్యకు కేటాయించాలి ఈ బడ్జెట్ మొత్తం అని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే వైద్యం విషయానికి వస్తే హాస్పిటళ్లలో సరైనటువంటి డాక్టర్లు లేక ఎంతో మంది ప్రాణాలు గాలిలో కలుస్తున్నాయి. అందుకే మా డిమాండ్ ఏంటంటే ప్రతి మండల కేంద్రంలో ఒక 1000 కోట్లతోని కార్పొరేట్ తరహా హాస్పిటల్ నిర్మించి ప్రజల ప్రాణాలు కాపాడాల్సినటువంటి అవసరత ఉందని చెప్పి ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాం. మరి అదేవిధంగా ఉపాధి లేకుండా ఎంతో మంది డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసి విద్యార్థులంతా ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉద్యోగాలు లేకుండా పెయింట్ పనికి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆటో డ్రైవర్లుగా మారుతున్నారు, టాపీ మేస్త్రులుగా మారుతున్నారు. అయినా ఈ ప్రభుత్వానికి ఎందుకు సిగ్గు లేదని మేము అడుగుతున్నాము. మరి డిగ్రీ చేసి పీజీ